రాష్ట్రంలో సంక్రాంతి పండుగ ముందుగానే సంబరాలు మొదలయ్యాయి. ప్రభుత్వం ప్రకటించిన భారీ సంక్రాంతి సెలవుల వార్తతో ఉద్యోగులు, విద్యార్థులు మాత్రమే కాకుండా సామాన్య ప్రజలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఏడాదిలాగానే ఈసారి కూడా సంక్రాంతిని ఘనంగా జరుపుకునేందుకు ప్రభుత్వం ప్రత్యేకంగా నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. లభిస్తున్న వివరాల ప్రకారం ఈసారి సంక్రాంతి పండుగను దృష్టిలో పెట్టుకుని వరుసగా సెలవులు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోందని తెలుస్తోంది. ముఖ్యంగా పాఠశాలలు, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలకు ఎక్కువ రోజుల సెలవులు ఉండే అవకాశం ఉందని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే కొన్ని శాఖలకు సంబంధించిన అంతర్గత సర్క్యులర్లు సిద్ధంగా ఉన్నాయని, అధికారిక ప్రకటన త్వరలో వచ్చే అవకాశం ఉందని సమాచారం. సంక్రాంతి అంటే కేవలం పండుగ మాత్రమే కాదు, అది ఒక సంప్రదాయం, ఒక సంస్కృతి. ముఖ్యంగా గ్రామాలకు వెళ్లేవారికి ఇది ఎంతో ప్రత్యేకమైన సమయం. నగరాల్లో పనిచేసే ఉద్యోగులు, చదువుకునే విద్యార్థులు పెద్ద సంఖ్యలో తమ స్వగ్రామాలకు వెళ్లేందుకు ఈ సెలవులను ఉపయోగించుకుంటారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం సెలవుల విషయంలో సానుకూలంగా స్పందించినట్లు చెబుతున్నారు. ఈసారి సెలవులు ఎక్కువగా ఉంటే రవాణా రంగానికి కూడా మంచి లాభం చేకూరుతుందని అంచనా. ఇప్పటికే బస్సులు, రైళ్లు, ప్రైవేట్ ట్రావెల్స్లో అడ్వాన్స్ బుకింగ్స్ పెరుగుతున్నట్లు తెలుస్తోంది. సంక్రాంతి సీజన్ అంటేనే రద్దీ, ప్రయాణాలు, కుటుంబ సమ్మేళనాలు. అందుకే సెలవుల ప్రకటనతో పాటు రవాణా శాఖ కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుందని సమాచారం. ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వస్తే సంక్రాంతి సెలవులు అంటే వారికి కూడా ఊరటే. ఏడాది పొడవునా పని ఒత్తిడితో ఉన్న ఉద్యోగులు ఈ సమయంలో కుటుంబంతో కలిసి సమయం గడపడానికి అవకాశం లభిస్తుందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ప్రైవేట్ రంగ సంస్థలు కూడా ప్రభుత్వ సెలవులను అనుసరించి తమ ఉద్యోగులకు సెలవులు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. విద్యార్థుల్లో అయితే ఈ వార్త మరింత ఉత్సాహాన్ని నింపింది. పరీక్షల ఒత్తిడి మధ్యలో వచ్చే సంక్రాంతి సెలవులు వారికి మానసికంగా రిలీఫ్ ఇస్తాయి. పాఠశాల విద్యార్థులు భోగి మంటలు, హరిదాసులు, గంగిరెద్దులు వంటి సంప్రదాయాలను ఆస్వాదించేందుకు సిద్ధమవుతున్నారు. కాలేజీ విద్యార్థులు కూడా ఈ సెలవులను ట్రావెల్స్, ఫ్యామిలీ గ్యాదరింగ్స్ కోసం ఉపయోగించాలనుకుంటున్నారు. ఇదిలా ఉండగా వ్యాపార వర్గాలు కూడా ఈ సెలవులపై ఆశలు పెట్టుకున్నాయి. సంక్రాంతి సీజన్ అంటే బట్టల షాపులు, ఎలక్ట్రానిక్స్, బంగారం, బహుమతుల మార్కెట్లో భారీ అమ్మకాలు జరుగుతాయి. సెలవులు ఎక్కువగా ఉంటే ప్రజలు షాపింగ్కు ఎక్కువగా వస్తారని వ్యాపారులు భావిస్తున్నారు. ఇప్పటికే మార్కెట్లు పండుగ కళతో కళకళలాడుతున్నాయి. అయితే అధికారికంగా సెలవుల సంఖ్య, తేదీలపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. కాని ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్న సంకేతాలు చూస్తే ఈసారి సంక్రాంతికి భారీగా సెలవులుండే అవకాశం ఉందని అంటున్నారు. అధికారిక ప్రకటన వచ్చాకే పూర్తి వివరాలు తెలుస్తాయి. మొత్తానికి సంక్రాంతి పండుగను మరింత ఆనందంగా, ప్రశాంతంగా జరుపుకునేందుకు ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రజల్లో సానుకూల స్పందనను తెచ్చింది. సెలవులు ఎక్కువైతే కుటుంబాలతో కలిసి గడిపే సమయం పెరుగుతుంది, సంప్రదాయాలు మరింత బలపడతాయి అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పుడు అందరి చూపు ఒక్కటే, ప్రభుత్వం అధికారికంగా ఎన్ని రోజులు సెలవులు ప్రకటించబోతోంది? ఏయే శాఖలకు ఈ సెలవులు వర్తిస్తాయి? ఈ ప్రశ్నలకు సమాధానం రావాలంటే అధికారిక ప్రకటన కోసం వేచి చూడాల్సిందే. కాని ఒక విషయం మాత్రం ఖాయం. ఈసారి సంక్రాంతి సెలవులు రాష్ట్రవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీశాయి. ముఖ్య గమనిక: నేటి తేదీ జనవరి ఆరు రెండు వేల ఇరవై ఆరు ప్రకారం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో పాఠశాలలకు సంక్రాంతి సెలవుల షెడ్యూల్ వెలువడింది. మీకు ఆయా రాష్ట్రాల్లోని పాఠశాలలు, కళాశాలలు పునఃప్రారంభమయ్యే తేదీలు లేదా సంక్రాంతి ప్రత్యేక బస్సుల వివరాలు ఏమైనా కావాలా?